జై తెలంగాణ.
అందరు అయినా
మన తెలంగాణ తల్లి ఉంది కదా, తెలంగాణ
జై తెలంగాణ,
జోహార్ జోహార్, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ విమోచన దిన శుభాకాంక్షలు అందరికీ. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పంతొమ్మిది పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చినా కానీ మనం మాత్రము నిజాం దాంట్లో ఉండింటిమి పరిపాలనలో. తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వాళ్ళ యొక్క దీంతో తమ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను రోజు పదిహేడు రోజు మనము భారతదేశంలో విలీనం కావడం జరిగింది. కాబట్టి దీని గురించి అందరికీ శుభాకాంక్షలు.
దా ఇట్లా రా, లోపలికి లోపలికి రా.
బాసు.
చూడు.
వెనకకు జరిగితే మంచిగా అందరు కవర్ అవుతారు.
జై తెలంగాణ. జోహార్ అమరవీరులకు.